శ్రీమాత్రే నమః. నా ఛానల్కి స్వాగతం. Sita Lakshmi dhavala. ఈరోజు సోమావతి అమావాస్య, చాలా అత్యంత పుణ్యఫలప్రదమైన రోజు. ఈరోజు రావి చెట్టుకి నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేసిన, శివార్చన, శివ అభిషేకాలు చేసిన చక్కటి మంచి ఫలితాలు. అంటే సూర్యగ్రహణంలో మనం స్నానం చేసి జపం చేస్తే ఎంత పుణ్యఫలాన్ని చేస్తాము, పొందుతాము, అన్ని వెయ్యి రెట్లు ఫలితాన్ని ఈరోజు మనం చక్కగా పొందుతాం. అయితే ఈ సోమావతి అమావాస్యకి ఒక కథ ఉన్నది. ఆ కథ కూడా మనము తెలుసుకుందాం. పూర్వము ఒక వర్తక వ్యాపారి ఇంటికి ఒక సాధువు వస్తూ ఉండేవాడట. ఆ వ్యాపారికి ఏడుగురు కొడుకులు, ఒక కుమార్తె ఉన్నారు. ఓ రోజు ఆ కుమార్తెను ఒక సాధువు చూసి వాళ్ళ ఇంటికి వచ్చి దీవించకుండా వెళ్ళిపోతాడు. దీనికి వాళ్ళు చాలా బాధపడి ఒక పురోహితుడి దగ్గరికి వెళ్ళి ఇలాగా అడుగుతారన్నమాట. అంటే ఆ పురోహితుడి జాతకాన్ని, అమ్మాయి జాతకాన్ని చూసి ఈ అమ్మాయికి పెళ్ళైన వెంటనే భర్త చనిపోతాడు అని చెప్తారు. దానికి వాళ్ళు చాలా బాధపడి అయితే దీనికి పరిష్కారం ఏంటండి అని అడుగుతారు. అప్పుడు ఆ పురోహితుడు సింఘాల్ ప్రాంతానికి వెళ్ళి అక్కడ చాకలి స్త్రీని కుంకుమ అడిగి నుదుట పెట్టుకుంటే దోషం పోతుందని చెప్తాడు. వెంటనే మర్నాడు వ్యాపారి కొడుకుని కూతుర్ని కూడా బయలుదేరి వెళ్ళి వెళ్ళమని చెప్తాడు. వెంటనే ఆ అన్నా చెల్లి బయలుదేరి వెళతారన్నమాట, ఆ చాకలి స్త్రీని కలుసుకోవడానికి, ఆ నుదుట పెట్టిన కుంకుమ పెట్టించుకోవడానికి. వెళ్తే దారిలోని పెద్ద నది ఉంటుందన్నమాట. ఆ నదిని ఎలా దాటాలని ఆలోచిస్తూ వాళ్ళు ఒక ఆ చెట్టు కింద కూర్చుంటారు. చెట్టు కింద కూర్చుంటే ఆ చెట్టు పైన ఒక రాబందుల జ జంట పిల్లలు ఉంటాయన్నమాట. ఆ పిల్లల్ని ఈ రాబందుల జంట లేని సమయంలో పాము వచ్చి ప్రతిసారి తినేస్తూ ఉంటుందన్నమాట. ఈసారి కూడా అలా తినడానికి ప్రయత్నిస్తే ఈ అమ్మాయి ఆ పాముని చంపి ఆ పిల్లల్ని రక్షిస్తుంది. ఈ లోపల రాబందు జంట వచ్చి తన పిల్లల్ని రక్షించినందుకు వాళ్ళ కృతజ్ఞతగా ఆ నదిని దాటిస్తాయన్నమాట. దాటించాక ఈ అన్న చెల్లి వెళ్ళి ఆ స్త్రీకి కొన్ని నెలల పాటు సేవ చేస్తే ఆ రోజు సోమావతి అమావాస్య రోజున ఈ కన్య నుదుటిన ఆ చాకలి స్త్రీ కుంకుమని పెడుతుందన్నమాట. పెట్టి ఆశీర్వదిస్తుందన్నమాట. వెంటనే అమ్మ నువ్వు వెళ్ళి ఆ రావి చెట్టుకి నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేయు, నీ గ్రహాల నీ నీ జాతకంలో ఉన్న గ్రహ దోషాలన్నీ పోతాయి అని చెప్తే వెంటనే ఆ అమ్మాయి రావి చెట్టుకు ప్రదక్షిణ చేసి ఆవిడ దగ్గర ఆశీర్వాదాన్ని పొంది చక్కగా మంచి వరుణ్ణి పెళ్లి చేసుకుని సకల సౌభాగ్యాలతో సుఖ సంపదలతో ఇహమందు సర్వ సర్వసుఖాలు అనుభవిస్తూ పరమందు మోక్షాన్ని పొందింది. ఈ విధంగా ఇది సోమవార వ్రత కథ అండి. చక్కగా మనం కూడా.